Dalit Bandhu రెండవ విడత అంబేద్కర్ అభయహస్తం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 12 లక్షల రూపాయలు దళితులకు ఇస్తామని చెప్పి ఇవ్వటం లేదని కామారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్కి వినతి పత్రం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత బంధు రెండవ విడతలో ఎంపికైన లబ్ధిదారులకు నిధులు కేటాయించాలని కామారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్కి వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగిందని తెలిపారు. పార్టీలకు అతీతంగా దళితులు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారని, వారి యొక్క అభ్యున్నతికి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అంబేద్కర్ అభయహస్తం పేరుతో ఇస్తామని చెప్పిన 12 లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలని కోరటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వామి, రాజు, నరసింహులు, ధనురాజ్, శంకర్, గంగాధర్, ఎల్లం లింగరామస్వామి, సాయికుమార్, శంకర్, పరశురం తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం సెలెక్ట్ చేసినటువంటి కామారెడ్డి జిల్లాలోని గత ప్రభుత్వం సెలెక్ట్ చేసినటువంటి దళిత బంధు లబ్ధిదారులకు ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ప్రస్తుతం ఏర్పడినటువంటి ప్రభుత్వం దళితులను బలహీన వర్గాలుగా చూడడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు దళిత బంధుపై ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. దళిత బంధు నిధులను కొంతవరకు తమ తమ అకౌంట్లలో జమ చేసినప్పటికీ ఇప్పటి వరకు దళిత బంధు యొక్క విషయాన్ని ప్రజలకి ఏం తెలియజేయడం లేదు. కలెక్టర్ ద్వారా వారికి ఎటువంటి నిధులను జమ చేయడం లేదు. దళిత బంధును నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ప్రతి గ్రామం నుండి ఒక లబ్ధిదారుడు చొప్పున వచ్చి ఈరోజు కామారెడ్డి కలెక్టర్ గారి కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. దళిత బంధు నిధులను వెంటనే విడుదల చేసి దళితుల కుటుంబాలలో వెలుగులు నింపాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మేమందరం దళితులం మాత్రమే, ఏ పార్టీకి అతిథులం కాదు. మేమందరం బలహీన వర్గాల వాళ్ళం. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మా అందరి జీవితాల్లో వెలుగు నింపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు ప్రోగ్రాంను ప్రస్తుత ప్రభుత్వం అంబేద్కర్ అభయహస్తం పేరుతో 12 లక్షలు ఇస్తామని ఇప్పటి వరకు మభ్య పెడుతూనే ఉన్నారు. దళితులను ప్రతిసారి మభ్య పెడుతూ ప్రెస్ మీట్లు ఇస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి కార్యాచరణ మొదలు పెట్టడం లేదు. కాబట్టి దళితుల పట్ల తమ యొక్క వైఖరిని మార్చుకొని వెంటనే కామారెడ్డి జిల్లాలో సెలెక్ట్ అయినటువంటి రెండో విడతలో సెలెక్ట్ అయినటువంటి 1100 మంది లబ్ధిదారుల యొక్క ప్రతి డీటెయిల్స్ అన్ని కలెక్టర్ గారికి చేరడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ స్థాయిలో గ్రామ కార్యదర్శి ద్వారా, మండల స్థాయిలో ఎంపీడీఓ ద్వారా ఎంక్వైరీ చేయడం జరిగింది, విచారణ చేయడం జరిగింది, బ్యాంక్ అకౌంట్ తీయడం జరిగింది. అన్ని విధాలుగా సెలెక్ట్ అయినప్పుడు ఎలక్షన్ కోడ్ పడి వాటిని అదే విధంగా నిలిపేయడం జరిగింది. కాబట్టి ఆ నిధులను వెంటనే విడుదల చేసి దళితుల యొక్క అభ్యున్నతికి ప్రభుత్వం తోడ్పడాలని కోరుకుంటున్నాను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
నమస్కారం. గత సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలో ఏర్పడ్డటువంటి దళిత బంధు ఇస్తామన్నటువంటి ఇచ్చినటువంటి హామీని వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఆల్రెడీ అకౌంట్లు తీసేయడం అన్ని చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఊసెత్తడం లేదు. ఈ ప్రభుత్వం కూడా దయచేసి కంపల్సరీగా మాకు దళిత బంధును మంజూరు చేయాలని కోరుతున్నాము. ఈ ప్రభుత్వానికి వినతి చేస్తున్నాము. జై భీమ్.
అవుట్ స్టేషన్ ప్రయాణమైన అతి తక్కువ ధరలో క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. టాప్ రేటింగ్ డ్రైవింగ్ పార్ట్నర్స్ తో సేఫ్టీ ఫీచర్స్ గల 24/7 కస్టమర్ కేర్ సదుపాయం ఉన్న జిఆర్ క్యాబ్స్ ను బుక్ చేసుకోండి. మీ ప్రయాణాన్ని సులభదాయకంగా మార్చుకోండి. అయితే లేట్ ఎందుకు, నేడే జిఆర్ క్యాబ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కామారెడ్డి రూరల్, కామారెడ్డి జిల్లా. గత ప్రభుత్వం సెలెక్ట్ చేసినటువంటి